హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ నేను మీకు చెప్పబోయే కథ త్రిశంకు స్వర్గం. పూర్వం మహాదేవుడు ప్రసాదించిన వరములతో ఇనుమడించిన దర్పంతో రెట్టించిన ఉత్సాహంతో మరలా వశిష్ఠ మహర్షి ఆశ్రమం మీద దండెత్తాడు విశ్వామిత్రుడు. వెళ్ళి వెళ్ళడంతోనే మొత్తం తపోవనాన్ని బూడిద కుప్పలుగా మార్చేశాడు. మునిగణం అంతా తలో దిక్కున పారిపోయారు. ప్రాణిశూన్యమైన ఆశ్రమాన్ని చూసిన వశిష్ఠ మహర్షి, మూర్ఖుడా, ఎంతో కాలం నుండి పెంచిన ఆశ్రమాన్ని, పోషించిన జీవజాలాన్ని అనాలోచితంగా నాశనం చేశావు కదరా. నీ ప్రతాపం నా పైన చూపించు. బ్రహ్మదండాన్ని ఎత్తిపెట్టి మహోగ్ర రూపం దాల్చి విశ్వామిత్రుడికి ఎదురుగా నిలబడ్డాడు. వెంటనే విశ్వామిత్రుడు తన అస్త్రాలను ప్రయోగించాడు. అవన్నీ వశిష్ఠ మహర్షి దండం చేత నిర్వీర్యం చేయబడ్డాయి. అప్పుడు విశ్వామిత్రుడు పట్టరాని కోపంతో సకల ప్రపంచాలను భస్మీపటలం చేయగల బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. దాన్ని కూడా వశిష్ఠ మహర్షి నాశనం చేశాడు. మరోసారి భంగపాటు పొందిన విశ్వామిత్రుడు మదిలో ఒక ఆలోచన మొదలైంది. ఆహా, బ్రహ్మర్షి ఎంత శక్తివంతుడు! ఇక నుండి సర్వశక్తులు వినియోగించి బ్రహ్మర్షి పదం సిద్ధింప చేసుకుంటాను. ఆ ఆలోచన రావడమే తరువాయి వశిష్ఠ మహర్షి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. తీవ్రమైన తపస్సు చేశాడు. అప్పుడు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై, నీవు ఈ తపస్సు వలన రాజర్షివైనావు కానీ బ్రహ్మర్షివు కాలేవు అని చెప్పి మాయమైపోయాడు. మరలా కోపంతో విశ్వామిత్రుడు తపస్సు ప్రారంభించాడు. అప్పుడు త్రిశంకువు అనే రాజు విశ్వామిత్రుడి వద్దకు వచ్చాడు. త్రిశంకువు ఇక్ష్వాకు వంశపు రాజు. ఆయనకు తన శరీరంతో స్వర్గానికి వెళ్ళాలని కోరిక కలిగింది. ఆ కోరిక తీరడానికి యజ్ఞం చేయమని కులగురువైన వశిష్ఠ మహర్షిని ఆశ్రయించాడు. అందుకు వశిష్ఠ మహర్షి నిరాకరించడంతో త్రిశంకువు వశిష్ఠ మహర్షి కుమారుల వద్దకు వెళ్ళి అడుగుతాడు. అందుకు వారు కూడా నిరాకరించారు. పైగా కులగురువు మాటలు పాటించిన నీకు భయంకరమైన జుగుత్సాకరమైన రూపం కలుగుగాక అని శపించారు. ఆ రూపాన్ని చూసిన రాజ్యంలో వాళ్ళందరూ దూరం అయిపోయారు. అప్పుడు అతనికి విశ్వామిత్ర మహర్షి గురువు గుర్తుకు వచ్చి ఆయన దగ్గరకు వెళ్ళి జరిగిన విషయం చెబుతాడు. తన శత్రువు వశిష్ఠ మహర్షి నిరాకరించాడు కాబట్టి తాను యజ్ఞం చేసి త్రిశంకువును స్వర్గానికి పంపాలని అనుకుంటాడు. మొత్తానికి యజ్ఞాన్ని పూర్తి చేసి త్రిశంకువును శరీరంతోనే స్వర్గానికి పంపించాడు విశ్వామిత్రుడు. ఇంద్రుడు దానికి నిరాకరించి అతన్ని స్వర్గం నుండి బయటకు పడదోయగా గింగిరాలు తిరుగుతూ భూమిని సమీపిస్తున్న త్రిశంకువును చూసి వెంటనే విశ్వామిత్రుడు తన దండం ఎత్తిపట్టి అతనిని ఆకాశంలో ఉన్న చోటనే నిలిపివేసి తీవ్రమైన కోపంతో భూమికి దక్షిణ దిక్కుగా మరొక స్వర్గాన్ని, ఇంకొక ఇంద్రుడిని, గ్రహతారకలను సృష్టిస్తాడు. ఈయన తలపెట్టిన కార్యాన్ని చూసి దేవతలు పరుగు పరుగున వచ్చి శాంతపరిచి త్రిశంకువుని చిరకాలం అలాగే తలక్రిందులుగా రోదసిలో ధ్రువంగా ఉండేటట్టు అనుగ్రహించి అక్కడి నుండి వెళ్ళిపోతారు. Thank you పిల్లలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి.